అజ్జమూరు, చెరుకువాడ, చిన్నపుల్లేరు, పెద్దపుల్లేరు, చక్కరం, కోపెల్ల, పెద్దమిరం, వేంపాడు, సేసల్లి, కోలనపల్లి, చిన్నమిరం, రాయిలం, భీమవరం, గునుపూడి, తాడేరు, గొరగనమూడి, పెన్నాడ అగ్రహారం, శృంగవృక్షం, వీరవాసరం గ్రామాల మించి వెళ్ళి వీరవాసరం ప్రస్తుతం ఉన్నటువంటి బ్రిడ్జ్ ఉంది, మీకు అంచనా ఉంది. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి అక్కడి నుంచి వెళ్ళి జాతీయ రహదారిలో కలుస్తుంది. అక్కడ బ్రిడ్జ్ నుంచి ఏదైతే మన దిగమర్రు ఉందో ఆ బ్రిడ్జ్ నుంచి పొలాల్లో వెళ్ళి అక్కడ కలుస్తుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి బ్రిడ్జ్ నుంచి గ్రామాల పేరు, దీనికి సంబంధించి ఎన్ని ఎకరాలు అవసరం అవుతుంది అక్విజిషన్లో అన్ని రఫ్ అంచనాలు ఉన్నాయి. ఫీల్డ్ మీదకి వెళ్ళలేదు. ఏదైతే సర్వేల ఆధారంగా, డ్రోన్ సర్వేల ఆధారంగా రఫ్ ఎస్టిమేషన్స్ ఉన్నాయి, క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి. దాదాపు ఐదు వందల ఎనభై, ఐదు వందల తొంభై ఎకరా ఎకరాలు ఎక్వైర్ చేయాల్సి రావచ్చు మొత్తం దీని అలైన్మెంట్కి సంబంధించి. ఎంత అవుతుందనేది ఒక అంచనాకు వచ్చారు. అక్కడ ఉన్నటువంటి వాల్యూస్ ఆధారంగా సార్ మళ్ళీ క్యాలిక్యులేట్ చేయాలి. ఎందుకంటే గవర్నమెంట్ వాల్యూస్ అంచనా తీసుకోవాలి. గవర్నమెంట్ వాల్యూస్ ఎప్పటికప్పుడు మారుతున్నాయి. తీసుకుని ఒక్కిళ్ళు కూడా పోకుండా రహదారిని నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచన. మనం బైపాస్ గురించి ప్రాకులాడుతున్నాం. భీమవరం తణుకులో ఎప్పుడో వచ్చింది బైపాస్, తాడేపల్లిగూడెంలో బైపాస్, ఏలూరులో బైపాస్, భీమవరం వంటి ఇలాంటి ప్రధానమైనటువంటి నగర రహదారికి బైపాస్ లేని కారణంగా మనం చాలా ఇబ్బందులు పడుతున్నట్టు మాట వాస్తవం. నేను గడ్కరీ గారితో కూడా రెండు మూడు సార్లు కలిశాను. దీన్ని సాధ్యమైనంత త్వరగా పది పదిహేను రోజుల్లో ఒకసారి మళ్ళీ నేను సమావేశం అవుతా. ఈ గ్రామాల పేర్లు చెప్పాను. అలైన్మెంట్స్ అని రఫ్గా చాలా ఉంటాయి. మళ్ళీ ఏ అలైన్మెంట్ అన్నా నేషనల్ హైవేస్ కొన్ని నామ్స్ ఉంటాయి. ఎన్ని డిగ్రీ లెవెల్లో ఇది వెళ్ళాలి, అన్ని డిగ్రీ లెవెల్లో ఇది అవ్వాలి, ఇవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా నేషనల్ హైవేస్ నామ్స్ ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారం వాళ్ళ సర్వే ద్వారా కంప్లీట్ చేయడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఏదైతే స్టీల్ ప్లాంట్ సందర్భంగా మనం అంతా కూడా కూర్చున్నాం.